గడిచినటువంటి 20 మాసాలుగా ఆయన అనేక వేదికల మీద, అనేక ప్రసంగాల్లో, ఆయన అనేక పత్రికా సమావేశాల్లో ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలను, కుతంత్రాలను, ప్రజలకు చేసినటువంటి మోసాల్ని ప్రశ్నించినందుకు వారికి ఇచ్చినటువంటి బహుమతి ఇది. గడిచినటువంటి 20 మాసాలుగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని నిలబెట్టుకోక తిరిగి కొత్త ప్రచారాన్ని, తిరుమల లడ్డూకు సంబంధించినటువంటి ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకుని వచ్చి రాజకీయంగా ఒక కుట్ర చేయాలని, తద్వారా రాజకీయంగా లబ్ధి పొందాలని చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా ప్రతి ఒక్కరికి కర్మ అనేటువంటిది ఉంటది. ఆ కర్మ అనేటువంటిది రుచి చూపించినప్పుడు మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా బయటపడతాయి. అందులో భాగంగానే వారు చేసినటువంటి తప్పుడు ప్రచారం, ఇందులో జంతువుల కొవ్వు కలిసిందని, పంది కొవ్వు కలిసిందని, గొడ్డు కొవ్వు కలిసిందని, ఫిష్ ఆయిల్ కలిసిందని చెప్పి లేనిపోయినటువంటి తప్పుడు ప్రచారాన్ని చేసి తీరా జరిగినటువంటి ఎంక్వైరీలో ఎక్కడా కూడా అటువంటి విషయాలు లేవని చెప్పి అన్ని కమిటీలు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఎక్కడ ప్రజల నుంచి స్పందన వస్తుంది, మన మీద తిరుగుబాటు వస్తుంది అన్నటువంటి ఉద్దేశంతో ఒక ప్రచారాన్ని తీసుకుని వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద లేనిపోయినటువంటి ప్రచారాలు చేసి, అందు మీద ఫ్లెక్సీలు వేసి రాష్ట్రంలో అన్ని ప్రధాన కూడల్లో కూడా ఈ ఫ్లెక్సీల్ని ప్రదర్శించి రెచ్చగొట్టేటువంటి కార్యక్రమం చేస్తే 30వ తారీఖున రాంబాబు గారు హెచ్చరించారు, 24 గంటల్లో దాన్ని తీయకపోతే మేము తొలగించాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి. 31వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక కార్యక్రమానికి పిలుపునిస్తే ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి తాలూకా ఆ సన్నిధికి వెళ్లి అందరూ కూడా అన్ని నియోజకవర్గాల్లో ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలి, వారు చేసినటువంటి పాపాలు తెలుసుకోవాలని చెప్పి ఒక పూజా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. వారు ఆ కార్యక్రమానికి హాజరయ్యి తిరిగి వస్తా ఉన్నారు. కర్రలు, లాఠీలు, రాడ్లు పట్టుకొని రోడ్డు మీద నిల్చుంటే వారి కాపలా కాసింది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ శాఖ.
ఈరోజు ఈ రాష్ట్రంలో లాఠీ పట్టుకునేటువంటి, రాష్ట్రంలో కాదు దేశంలో ఎవరికన్నా లాఠీ పట్టుకునేటువంటి హక్కు ఉందనంటే ఒక్క పోలీసులకే మాత్రమే. కానీ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, కూటమి పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కూడా ఆ లాఠీలు, కర్రలు, రాడ్లు పట్టుకునేటువంటి హక్కుని, అధికారాన్ని ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఇచ్చింది వాళ్ళకి. ఇటువంటి పరిస్థితుల్లో వచ్చి వారిని దాడి చేయాలని, వారి మీద భౌతికంగా దాడి చేసి వారిని గాయపరచాలో హతమార్చాలో అనేటువంటి ప్రయత్నం చేస్తే మహిళలు కూడా ఇష్టం వచ్చినటువంటి దుర్భాషలాడుతూ వారి తల్లిని, ఇంట్లో మహిళల్ని తిడతా ఉంటే పుట్టిన తర్వాత ఏ వ్యక్తి అన్నా అందులో రెస్పాండ్ అవ్వకుండా ఉండడు. కానీ వారు ఆ సందర్భంలో వారు ప్రేరేపిస్తే వారు రెస్పాండ్ అయ్యారు, వారు తిరిగి మాట తూలారు, వచ్చి ఇక్కడికి వచ్చి పొరపాటు అని చెప్పి చెప్పడం జరిగింది ఇదే వేదిక మీద. ఒకవేళ నిజంగా ఆ మాట అన్నందుకు మీరు కేసు పెట్టాలంటే పెట్టండి, అరెస్ట్ చేయాలనుకుంటే చెయ్యండి, అది చట్టం ఇచ్చినటువంటి హక్కు అది. కానీ ఇంటి మీదకి వచ్చి దాడి చేసి కార్యాలయంలో వారు ఉంటే ఇంట్లో ఉన్నటువంటి మహిళలు ఏం చేశారు? ఇంట్లో మహిళలు, పిల్లలు, వారి భార్య, కూతుర్లు, మనవలు అందరూ కూడా ఇంట్లో ఉంటే వారి ఇంటి మీద దాడి చేసి ఇంటికి నిప్పు పెట్టి, ఆఫీస్ మీద దాడి చేసి ఆఫీస్కి నిప్పు పెట్టి హత్య చేయాలని చెప్పి చూస్తే ఇది మీకు ఏ రాజ్యాంగం ఇచ్చింది? ఏ చట్టం మీకు చెప్పింది? ఆ రోజు గడిచిపోయి ఉండొచ్చు, మళ్ళీ రోజులు ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండవు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. మొన్న మా పార్టీ అధ్యక్షులు వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మాట్లాడారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీ శ్రేణులందరికీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి, పార్టీ నాయకత్వానికి అందరికీ భరోసానిచ్చారు, రాష్ట్రంలో ప్రభుత్వానికి హెచ్చరించారు. మళ్ళీ ఈ రోజు రాంబాబు గారి మీద మళ్ళీ కొత్తగా 17 కేసులంట. నిన్నటి వరకు 16, మళ్ళీ 17 కేసులు, మొత్తం 33 కేసులు. ఏం పాపం చేశారు? ఏం తప్పు చేశారు? మీరు అమ్మల్ని, తల్లుల్ని, భార్యల్ని తిడతా ఉంటే నోరు మూసుకొని కూర్చోవాలా? తిరిగి ఆయన పెద్దరికానికి వారు పొరపాటు జరిగిందని చెప్తే వారి ఇంటి మీద దాడి చేస్తారా? ఇదంతా కూడా ఒక స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం గా చూస్తాం. కేంద్ర మంత్రి, స్థానిక శాసనసభ్యులు, వారి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా కిరాయి ఇచ్చి మనుషులు తీసుకుని వచ్చి ఇంట్ల మీద దాడి చేస్తే అది ప్రభుత్వం వెనక నుండి నడిపిస్తా ఉంటే మీ ప్రభుత్వం ఏమో స్పందించదు, దగ్గరుండి పోలీసులతో దాడి చేస్తుంది. కానీ ఏ రోజు ఏ నిమిషం ఆ రోజు మొత్తం దాదాపు 7:30-8 గంటలు జరిగినటువంటి ఆ సంఘటన అంతా కూడా చూసాం. మీరు ఎంతమంది వచ్చి దాడి చేసినా, ఎంతమంది వచ్చి ఇబ్బంది పెట్టినా, ఎంతమంది వచ్చి చంపాలని చెప్పి చూసినా అంబటి రాంబాబు మాత్రం ఎక్కడా కూడా తలదించినటువంటి పరిస్థితులు లేవు అనేటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. మీరు చేసినటువంటి పాపాన్ని ఈ రోజుకి ఎక్కడా కూడా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ సామాజిక వర్గం ఎప్పుడు కూడా మర్చిపోదు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు, ఈ లోకేషో, లేకపోతే ఈ సోకాళ్ళు ఆయన చెప్పు కింద పనిచేస్తున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని చూసి భయపడేటువంటి కాలం పోయింది. తప్పకుండా రానటువంటి కాలంలో మళ్లీ వచ్చేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. మీరు చేసినటువంటి ప్రతి పాపానికి, మీరు చేసినటువంటి ప్రతి గాయానికి తిరిగి వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తామన్నటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పిలుపునిచ్చినటువంటి వెంటనే ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా విచ్చేసి ఆ రోజు రాంబాబు గారిని కాపాడుకునేటువంటి దాంట్లో చాలా మంది స్థానిక నాయకత్వం, మహిళలు కూడా చాలా మంది వారికి అండగా నిలబడి వారిని కాపాడుకునేటువంటి దాంట్లో నిలబడినటువంటి వారందరికీ కూడా హృదయపూర్వకంగా వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, తప్పకుండా పార్టీకి ఎవరికి కష్టం వచ్చినా అందరం తోడుగా ఉండాలి, నిలబడాలి, ఒక కుటుంబంగా కలిసి ఉండాలి అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారి కుటుంబానికి మనందరి తరపున హృదయపూర్వకంగా వారికి ధైర్యాన్ని కల్పించేటువంటి కార్యక్రమం చేసినటువంటి దానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.